दे चोर रंडा चोर देवम सेठी डाना चोर करो खबर चोर रंडा चोर देवम सेठी डाना चोर चाहे देवम सेठी लूचा है देवम सेठी लूचा है मार समाटा है देवम सेठी लूचा है मार समाटा है देवम सेठी నాలుగు రోజుల నుంచి హెచ్ క్యాంపస్ ని రణరంగంగా మారిస్తున్న శ్రీమ్మ రేవంత్ రెడ్డి గారు నీ కన్నకి ఇప్పుడైనా సరే విద్యార్థుల శోకం కనబడతలేదా ఇందిరమ్మ కళలు అన్నటువంటి హెచ్యు నీవే ప్రగాఢాలు వల్లికినా అధ్యక్షుడు అయినటువంటి రాహుల్ గాంధీ వచ్చి ఎన్నో కూట మాటలు హెచ్యు క్యాంపస్ లో చెప్పి వాళ్ళని ఓట్ల కోసమే వాడుకున్నాడు ఇప్పుడు అదే విద్యార్థులు నీ కంట నల్లుకైన్ రా కంట్ల అయినరా నీకు విద్యార్థులు అదికోసా కనిపిస్తలేదా ఇది తప్పు అని అడిగినందుకు వాళ్ళ మీద లాఠీలు దెబ్బలు కురిపిస్తావా పడ్డ విద్యార్థుల మీద పడ్డ ప్రతి ఒక్క లాఠీ దెబ్బకు నువ్వు సమాధానం చెప్పే రోజు బరాబారు వస్తుంది ఆశిపెట్టుకో విద్యార్థులతోన రైతులతోన నిరుద్యోగులతోనో పెట్టుకున్న ఎవ్వరు బాగుపడలేడు కొన్ని వేల మంది విద్యార్థులతో తీసుకొని మేము నీ గాంధీ భవనాన్ని నీ నీ సీఎం నివాసాన్ని చుట్టుముడుతా నువ్వు చెప్పిన హామీలని నెరవేర్చేంత వరకు హెచ్యు క్యాంపస్ని కాపాడుకునేంత వరకు నిద్రించే లేదు నిన్ను కూడా నిద్ర పోయించేదే లేదు రాసి పెట్టుకోవాలి రేవంత్ రెడ్డి ఇప్పటికే ఎన్నో అబద్దాలు చెప్పినావు ఎన్నో మోసాలు చెప్పినావు ఓట్ల కోసమే రాజకీయం తప్ప విద్యార్థుల కోసం పట్టదు విద్యార్థుల ఆత్మ బలిదానాల పైన తెచ్చుకున్నటువంటి రాష్ట్రాన్ని అదే మార్చిగా తీర్చిదిద్దుతున్నావు గత పాలకులపై గత పాలకుల నుంచి ఎన్నో విధాలుగా కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళ జనాలు విద్యార్థులు కొంత తప్పు మేరకు మల్ల కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినామని చెప్పి ఎంతో బాధపడుతున్నారు అటువంటి బాధపడుతున్న ప్రతి ఒక్క కన్నీటి పట్టుకుని సమాధానం చెప్పాలి